వాళ్ళకి 88 కాదు కదా, ఇంకొకసారి అధికారం ఇస్తే ప్రజలు నాశనం చేస్తాడు, రప్పరప్ప నరుకుతాడని చెప్పేసి ఆయన చెప్పాను కదా. 11 కాదు ఒకటి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచేదే కష్టం ఉంటుంది.
నమస్తే, మీ పేరండి?
కృష్ణమూర్తి, వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయం చేస్తారు. ఏం సార్, ఈ 19 నెలల కాలంలో అసలు ముఖ్యంగా రైతులను పట్టించుకుంటుందా ఈ ప్రభుత్వం?
బ్రహ్మాండంగా పట్టించుకునింది. రాయలసీమకి హంద్రినీవ ద్వారా నీళ్లు తెచ్చినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఇంతకుముందు ఎంత వర్షం పడినా కూడా డ్యాంలో నీళ్లున్నా కూడా రైతుల పంట పొలాలకు వదిలిన దాఖలాలు లేవు జగన్మోహన్ రెడ్డి హయాంలో. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఆగమేఘాల మీద పోలవరాన్ని డెవలప్ చేస్తూ, అమరావతిని డెవలప్ చేస్తూ, అక్కడ పట్టిసీమని డెవలప్ చేస్తూ, పట్టిసీమ ద్వారా ఆ గోదావరి ప్రాంతాలకు నీళ్ళిచ్చి, శ్రీశైలంలో ఇచ్చినటువంటి గోదావరి ప్రాంత ప్రజల నీళ్ళని ఇక్కడ రాయలసీమకు మళ్ళించి, అక్కడ పట్టిసీమ ద్వారా గోదావరి రైతులకు న్యాయము, ఈ శ్రీశైలం ద్వారా రాయలసీమ ప్రాంతానికి న్యాయం చేస్తున్నటువంటి మహానుభావుడు అంటే chandrababu నాయుడే.
అంటే రాయలసీమను రత్నాలసీమగా మార్చింది జగన్మోహన్ రెడ్డి, హంద్రీనీవా నది నుంచి నీళ్లు కూడా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి
ఆయన మాట్లాడినంత మాత్రం నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. ఆయన హయాంలో ఏ ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చిన పాపన పోలేదు. ఆయన ఎప్పుడూనూ ఆయన ప్యాలెస్ నుంచి బయటికే రాలేదు, రైతుల్ని పట్టించుకోలేదు. రైతుల పక్షపాతి అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
సార్, మరి మీరు రైతు అంటా ఉన్నారు కదా, ఏంటి మరి గతంలో మీ పట్టాదారు పాస్ పుస్తకం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫొటోస్ వేసుకున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ ఫొటోస్ కూడా తీసేసి గవర్నమెంట్ రాజముద్రతో ఇవ్వటం అసలు ఎలా చూడొచ్చు? ఒక రైతుకి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు దాని గురించి?
అవునండి, మా తాత ముత్తాతల కాలంలో నుంచి వాళ్ళు సంక్రమించినటువంటి భూమికి ఈయన ఫోటో వేసుకుని భవిష్యత్తులో ఆ భూమిని కూడా తాకట్టు పెట్టి డబ్బులు గుంజుకొని ఆయన లబ్ధి పొందాలనే దురాలోచనతోనే ఆయన చేసినాడు. దాన్ని ప్రజలు గమనించినారు. గమనించి ఇలాగే వదిలేస్తే, ఈయనకి అధికారం ఇస్తే మా భూములను కూడా లాక్కుంటాడని చెప్పేసి ప్రజలు భావించి ఆయన్ని 11 సీట్లు ఇచ్చి ఆ ప్యాలెస్కి పరిమితం చేసినారు.
అంటే అసలు chandrababu ఈ 19 నెలల కాలంలో అసలు ప్రజలు పట్టించుకోవట్లేదు, అసలు మోసం చేస్తున్నాడు, దోచుకుంటున్నాడు chandrababu అని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే కానీ మాట్లాడుతూ ఉన్నారు. మరి
వాళ్ళకి కడుపు మంట. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట అన్నీ నిలబెట్టుకొని సూపర్ 6 90% అమలు చేసి రాబోయే రోజుల్లో మాకు భవిష్యత్తు లేకుండా చేస్తున్నారని చెప్పేసి కడుపు మంటతో వీళ్ళు ఆ మాటలన్నీ మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళ మాటలను ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఎందుకని సార్?
ఎందుక ఇప్పుడు chandrababu నాయుడు అన్నదాత సుఖీభవ అమలు చేశారా? ఫ్రీ బస్ అమలు చేశారా? ఫ్రీ గ్యాస్ అమలు చేశారా? తల్లికి వందనం అమలు చేశారా? అన్న క్యాంటీన్లు అమలు చేశారా? ఇంకా చెప్పని హామీ ఇవ్వని ఎన్నో పథకాలు నెరవేర్చి ప్రజల మన్ననలు పొందుతున్నాడు chandrababu నాయుడు. కాబట్టి
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఇచ్చారు కదా మరి.
నవరత్నాలా? ఆయన నవరత్నాలు ఇచ్చింది అరకొరగా ఇచ్చినాడు, అందరికీ ఇవ్వలేదు. అందుకే ఆయన నవరత్నాలు ఇచ్చింటే ఆయన నవరత్నాలు ఇచ్చి ప్రజల మన్ననలు పొందింటే ఆయన 11 సీట్లకి ఎందుకు పరిమితం అవుతాడు? ఆయన ఏమి ఇచ్చినా అరకొరగా ఇచ్చినారు కాబట్టి ప్రజలు ఆయనకు తగిన బుద్ధి చేసి
అంటే నేను చేసుకున్న మంచిని చెప్పుకోలేకపోయాను, ఏదైనా చేసినా ఫలితం ఆశించకుండా చేశాను, అందుకే నేను ఓడిపోయాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఏమీ చేయలేదు. ఆయన హయాంలో ఉన్నటువంటి అన్ని దౌర్జన్యాలే. పేదల భూములను లాక్కున్నాడు, దౌర్జన్యాలు చేశాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అధికారం కట్టబెడితే రపరప నడుస్తానంటాడు. కాబట్టి ఈ మాటలన్నీ విని రాబోయే రోజుల్లో 11 కాదు కదా 1 రావడం కూడా కష్టమవుతుంది ఆయనకి.
ఎందుకంటే నమ్ముతారన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతారా ప్రజలు మళ్ళీ?
100% నమ్మరు, 100% నమ్మరు. ఆయన కల్తీ మద్య విధానాన్ని చూసినారు, ఆయన భూ కబ్జాల విధానాన్ని చూసినారు, అమరావతిని నాశనం చేసినాడు, పోలవరాన్ని నాశనం చేసినాడు. ఆయన దర్జాగా విలాసాల కోసము ఋషికొండ ప్యాలెస్ నిర్మించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినాడు. ఇలాంటివి అనేక ప్రతి జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. ఇంకోసారి ఏమన్నా ఆయనకు ప్రజలు ఆయనకు పట్టం కట్టినారంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తాడు. కాబట్టి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఆయన ఇంకొకసారి మట్టు పెట్టడానికి.
అంటే ఈ 19 నెలల కాలంలోనే ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉన్నారు ఎన్డీఏ కూటమి నాయకుల మీద, chandrababu మీద. అసలు చెప్పిన హామీలు ఎక్కడ నెరవేర్చట్లేదు, అసలు ప్రజల్లో తిరగట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి అసలు ప్రజల్లో తిరిగాడని చెప్పి మాట్లాడుతున్నారు బాబాయ్, ఏం చెప్తారు?
ప్రతి నెల వస్తున్నారు కదండి. పెన్షన్ పథకాన్ని ఇచ్చేదాన్ని ప్రజల దగ్గరికి పోయి ప్రజల కష్ట సుఖాలను కనుక్కొని అది ప్రజలకు ఏం కావాలో అది చేస్తున్నాడు chandrababu నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తిరిగినాడండి? ఆయన తిరగనే లేదు. ఆయన ఆ పరదాల మాటలనే తిరిగినాడు అంతే.
తిరిగారంటగా బాబాయ్.
ఎక్కడ పరదాలు కట్టుకొని తిరిగినాడు ఆయన, జనాల కోసం రాలేదు ఆయన. ఆయన స్వలాభాని కోసం పరదాలు కట్టుకొని చెట్లు పెంచినటువంటి వృక్షాలని నరికి ఆయన ఎడారి చేసేదానికి ఆయన పూనుకున్నారే కానీ వేరే పని ఆయన చేయలే. మంచి పని ఏ ఒక్క మంచి పని ఆయన చేయలేదు.
మరి 2029 ఎవరు గెలుస్తారు? పక్కన మ్యాజిక్ ఫిగర్ 88 దాటితే మామూలుగా ఉండదు అంటున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ. ఏం చెప్తారు మరి మీరు?
వాళ్ళు ఊహాలోకంలో తేలుతున్నారు. వాళ్ళకి 88 కాదు కదా, వాళ్ళ మాటల్ని వాళ్ళు మాట్లాడాలనే మాటలతోనే ఇంకొకసారి అధికారం ఇస్తే ప్రజలు నాశనం చేస్తాడు, రప్ప రప్ప నరుకుతాడని చెప్పేసి ఆయన చెప్పాను కదా. 11 కాదు ఒకటి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచేదే కష్టం ఉంటుంది భవిష్యత్తులో.
అసలు మ్యాజిక్ ఫిగర్ 88 దాటితే ఎవరిని వదిలిపెట్టం, ఎక్కడున్నా సరే తీసుకొచ్చి బట్టలు తీసి మరి నుంచే పెడతా అంటున్నారు కదన్నా మరి.
సార్ వాళ్ళు బట్టలు పదిగా ఉన్న ప్రజలు ఉంటే చాలు సార్. వీళ్ళు బట్టలు పది ఇంకా ఆయన ఇంకో విషయం చెప్పమంటారా, ఆయన రాష్ట్రం అభివృద్ధి చేస్తుంటే 11 సీట్లు అంకితం చేసేవాళ్ళు కాదుగా, 2 నామాల్లో 11 సీట్లు అంకితం చేసేవాళ్ళు కాదు. ఆయన అభివృద్ధి చేస్తుంటే పోటాపోటీకి ఇచ్చేవాళ్ళు. ఆయన అభివృద్ధి లేక ఆయన సొంత ప్రయోజనాల కోసం ఆయన సీఎం అయిపోయి ఆయన మీద కేసులు లేకుండా ఉండటం కోసం ఈ సీఎం పదవి ఆయనకు మెయిన్ కావాల్సింది. అది వేరేదైతే ఏమీ లేదు. రాష్ట్ర అభివృద్ధి ఎలా పోతే ఏంది సార్ ఆయనకి? రాష్ట్ర అభివృద్ధి కావాలి కానీ ఆయన ఎలా పోతే ఏముంది? ఈ రోజున చూస్తున్నాం కదా సార్, ఫస్ట్ నారా chandrababu నాయుడు గారిని చూసి నారా లోకేష్ గారిని చూస్తున్నారు. అంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూశారు, ఆయన బాగా చేశాడు, మరి కొడుకు వచ్చారు కానీ కొద్ది స్పీడ్గా బాగా చేస్తాడు అనుకున్నారు. లేదు సార్, జీరో. ఇప్పుడు chandrababu నాయుడు గారు గతంలో తెలంగాణలో IT హబ్బులు కానివ్వండి, IT పార్కులు కానివ్వండి, హైటెక్ సిటీలు కానివ్వండి చూసి ఈరోజు 2047 విజన్తో నారా chandrababu నాయుడు గారు మొదలుపెట్టిన అడుగు అది పూర్తి చేసేది నారా లోకేష్ గారే. 100% ప్రజలందరూ నమ్ముతున్నారు. ఇప్పుడుగా సార్ ఇంకా 15 సంవత్సరాలు ఉన్న ఈ కూటమి ప్రభుత్వమే వస్తుంది తప్పితే లోకేష్ గారు నియోజకవర్గంలో కాదు అన్ని సాట్ల నేనున్నాను మీకు అంటూ యువత అందరికీ ప్రతి ఒక్కరికి నేనున్నాను అంటూ ఏ విధంగా చెబుతున్నారో అదేవిధంగా రాష్ట్రం అంతా నమ్ముతుంది. chandrababu నాయుడు గారి తర్వాత లోకేష్ గారు నమ్ముతుంది. ఇంకా 15 సంవత్సరాల తర్వాత కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది.
అది
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని చేయలేకపోయారు అంటున్నాను. గెలవక ముందేమో ఒకే రాజు అన్నారు, గెలిచిన తర్వాత 3 రాజ్యాలు అన్నారు. ఏం చేయాలి అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదంటారు అసలు?
ఏమండి, రాజధాని కావాలని చెప్పేసి మనం అందరం కలిసి తెలంగాణ నుండి విడిపోయి వచ్చాం. వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2014లో chandrababu నాయుడు గారు మనకి ఒక రాజధాని కావాలి, మనం విడిపోయి వచ్చాము, మన అర్ధాంతరంగా సోనియా గాంధీ గారు ఎడగొట్టారు, ఇక అదే సంథింగ్ కారణాల వల్ల వచ్చేసాం, అయిపోయింది. తెలుగు వాళ్ళమే అందరమే విడిపోయాం, అందరం సక్రమంగా ఉందామని చెప్పేసి అడిగాడు. నువ్వు ప్రతిపక్షంలో 64 సీట్లతోనో ఏమో ఉన్నావు. ఆ రోజు నువ్వేం చెప్పావు? కనీసం 25 నుండి 30 వేలు ఎకరాలు ఉండాలా, అది గ్రీన్ ఫీల్డ్ అయి ఉండాలా, చక్కగా చేయాలని చెప్పావు అని నువ్వు మద్దతు ఇచ్చి ఆ రోజు అసెంబ్లీలో చెప్పావు.
అవును.
దానికి రైతులు కూడా వైసీపీ వాళ్ళు కూడా గ్రామాల్లో మా నాయకుడు కూడా చెప్పాడని చెప్పేసి పొలాలు ఇచ్చారు.
అవును.
మనం ఒక్క టీడీపీ వాళ్ళు ఇవ్వలేదుగా. రైతు అనేది వైసీపీలో ఉంటారు, సిపిఎం అన్నింటిలో ఉంటారు.
అవును.
ఆ రోజు నిన్ను నమ్మి కూడా కొంతమంది ఇచ్చారు. తర్వాత నువ్వు నమ్మినాక నువ్వు గెలిచి మూడు ముక్కలు ఆటాడావు. వైజాగ్ అన్నావు, అమరావతి అన్నావు, కర్నూలు అన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేసావు.
కర్నూలు.
లాస్ట్కి ప్రజల్ని ఇబ్బంది పెట్టావు. గజం 5 ఏళ్ళు కమ్ముకొని కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు నీ మూలాన.
ఫైనల్గా మరి ఎవరు గెలుస్తారా మీ అభిప్రాయం అంటే 29లో?
డెఫినెట్గా సిబిఎన్.